లింగాపురం గ్రామ సర్పంచ్ నాగార్జున రెడ్డి పైన జరిగిన దాడి నిజంగానే చాలా దారుణం. ఎందుకంటే గాన రెండు పార్టీల వాళ్ళు, అంటే అవతల దాడి చేసిన వాళ్ళు, గాయపడిన వాళ్ళు ఇద్దరు కూడా ఒక పొలం విషయం పైన ఈ ఘర్షణ జరిగింది. రెండు పార్టీస్ కూడా మాకు సంబంధించిన ఎవిడెన్స్లు మా దగ్గర ఉన్నాయని చెప్పి ఇద్దరు కూడా ఒకరేమో పోయి ఆర్డీఓ దగ్గర ప్రొడ్యూస్ చేయడం జరిగింది.
కొంచెం కింది పెట్టు,
మళ్ళీ అవతల వాళ్ళు ఏమైనా ప్రొడ్యూస్ చేసినారో లేదో వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ నాకైతే తెలియదు. కానీ ఒకవేళ ఏదైనా ల్యాండ్ డిస్ప్యూట్ అనేది ఉంటే గాన ఒకటి ఆర్డీఓ గారి దగ్గరనో లేదా ఎంఆర్ఓ గారి దగ్గరనో లేదా జేసీ గారి దగ్గరనో ఆ డిస్ప్యూట్ని పెట్టి దాన్ని పరిష్కరించుకోవాలి తప్ప ఈ పొలంలో మాకు కూడా హక్కు ఉంది అని అడిగిన పాపానికి దాదాపుగా ముప్పై మంది దాడి చేసి దాంట్లో నందికొట్కూరుకు సంబంధించిన వాళ్ళు కొంతమంది, జూపాడు బంగ్లాకు సంబంధించిన వాళ్ళు కొంతమంది, ఆత్మకూరుకు సంబంధించిన వాళ్ళు కొంతమంది, ముప్పై మంది ప్రీ ప్లాన్డ్గా కట్టెలు, రాడ్లు, కర్రలు అన్నీ తీసుకొని వచ్చి దాడి చేయడం అనేది నిజంగానే చాలా దారుణం.
కొంచెం కింది పెట్టు, కింది పెట్టు కొంచెం.
ఎందుకంటే ఒకవేళ నీ దగ్గర రికార్డెడ్గా ఏదైనా ఎవిడెన్స్ ఉంటే అది కోర్టులో పెట్టో లేదా రెవెన్యూ అధికారుల దగ్గర పెట్టి పరిష్కరించుకోవాలా తప్ప ఇటువంటి దాడులు చేసి భూములను లాక్కుంటామని అనుకుంటే గాన అది నిజంగానే వాళ్ళ యొక్క మూర్ఖత్వం కూడా అవుతుంది. ఎందుకంటే గాన మీ దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయి. ఈరోజు ఒక పార్టీ దగ్గర అంటే ఎవరైతే నాగార్జున రెడ్డి వాళ్ళ బంధువులు అందరూ ఉన్నారో వాళ్ళ దగ్గర ఎటువంటి ఆయుధాలు కానీ, రాడ్లు కానీ, కట్టెలు కానీ, కర్రలు కానీ ఏమీ లేవు. అక్కడ రీసర్వే జరుగుతుందంటే కేవలం చూడడానికి, దాంట్లో మాకు కూడా హక్కు ఉందని చెప్పి అక్కడికి వచ్చిన అధికారులు చెప్పడానికి పోయినారు తప్ప వాళ్లకు గొడవ చేయాలా, ఘర్షణ చేయాలా అని ఎటువంటి ఇంటెన్షన్ కూడా లేదు. కానీ ఎవరైతే దాడికి పాల్పడినారో వాళ్ళు ప్రీ ప్లాన్డ్గా కట్టెలు కర్రలు ఎత్తుకొని పరిగెత్తుకుంటూ వచ్చి దాడి చేయడం అనేది మీరందరూ వీడియోలలో కూడా చూసినారు. కాబట్టి జిల్లా ఎస్పీ గారిని కానీ, అక్కడ ఆత్మకూరులో ఉండే డిఎస్పీ గారిని కానీ, పోలీస్ యంత్రాంగాన్ని కానీ నేను యొక్క రిక్వెస్ట్ ఏమరా అంటే ఎవరైతే దాడికి పాల్పడినారో వాళ్ళ యొక్క ప్రీవియస్ రికార్డ్ చూడండి, వాళ్ళపైన ఉండే అలిగేషన్స్ అనేటివి నిజమా కాదా గమనించి దానిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే గాన ఇంత ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా అరెస్టులు జరగకపోయినా, వాళ్ళని వాళ్ళని గాన మీరు శిక్షించకపోయినా ఇటువంటి ఇన్సిడెంట్లు జరిగేదానికి చాలా ఆస్కారం ఉంది. ఇంకా ఎంత జరిగినా కూడా మనం బతికే పరిస్థితి లేదురా అని చెప్పి ఇంకా ప్రతి దాడులు కూడా మొదలవుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జిల్లా పోలీసులకు మాత్రం దయచేసి దీనిపైన యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.